అందరికీ నమస్తే, నేను Saidaiah Mamidi, S mike channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఎన్నికల నోటిఫికేషన్ జరిగింది, నామినేషన్లు కూడా వేయడం జరిగింది. సో ఈ రోజు విత్డ్రాలు, పార్టీ టికెట్లు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగానే సూర్యాపేట నియోజకవర్గం సూర్యాపేట పట్టణంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి తొమ్మిదో వార్డులో చాలా ఉత్కంఠభరితంగా లాస్ట్ చివరి నిమిషంలో కాంగ్రెస్ పార్టీని దక్కించుకున్నారు బండారు వెంకన్న మంగమ్మ గారు. సో ఈ వార్డుకు ఒక స్పెషల్ ఉంది, ఎందుకంటే ఈ తొమ్మిదో వార్డులో ఇంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వం గవర్నమెంట్ లో ఉన్నప్పుడు ఎక్కువ తొమ్మిదో వార్డు నుంచి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఇక్కడ మున్సిపల్ చైర్పర్సన్ గా చేసారు కాబట్టి ఈ వార్డు గురించి చాలా ఉత్కంఠంగా జరిగింది. సో అడిగి తెలుసుకుందాం, వీళ్ళకు టికెట్ రావడం అనేది ఎలా అనిపిస్తుంది, వీళ్ళకు పార్టీ నుంచి ఎలాంటి సపోర్ట్ వచ్చింది అనేది అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్తే.
సో మీకు తొమ్మిదో వార్డు నుంచి అని కాంగ్రెస్ పార్టీ టికెట్ కేటాయించింది కన్నా, సో మీకు ఎట్లా అనిపిస్తుంది, మీకు పార్టీ నుంచి ఎలాంటి సపోర్ట్ వస్తుంది?
పార్టీ నుంచి ఫస్ట్ నుంచి సపోర్ట్ ఉంది. పార్టీ పెద్దలకు నమస్కారాలు. పార్టీ నుంచి చాలా సపోర్ట్ వచ్చింది. మా వార్డు ప్రజలు కూడా చాలా సపోర్ట్ చేశారు. అన్న నువ్వు కావాలి మాకు, నువ్వైతే డెవలప్ చేయగలుగుతావు, ఎవరైనా డెవలప్ చేయలేకపోతారు, నువ్వు కావాలి మాకని మా కార్యకర్తలంతా కోరుకోవటం జరిగింది. దాని గురించి కాంగ్రెస్ పార్టీలో చేరినాం మేము. పెద్దలు కూడా పిలిచి మీకు సపోర్ట్ ఉంది, నువ్వైతే గెలవగలుగుతావు, నీకే టికెట్ ఇస్తామని పెద్దలు, కాంగ్రెస్ పెద్దలు వేనారెడ్డి గారు, మన సర్వోత్తమ్ రెడ్డి గారు వీళ్ళంతా పిలిచి నాకు నువ్వైతే గెలుస్తావు, ఖచ్చితంగా నీకు టికెట్ ఇస్తామని నాకు సపోర్ట్ చేసి టికెట్ ఇవ్వడం జరిగింది.
ముఖ్యంగా చూసుకున్నట్టే తొమ్మిదో వార్డు అంటే ఒక స్పెషల్ అనుకోవాలి, ఎందుకంటే అన్ని వార్డులేమో వేరు, ఈ వార్డు వేరు. తొమ్మిదో వార్డులో ఇంతకుముందు మున్సిపల్ చైర్పర్సన్ ఉన్న ఆ పేరుమల అన్నమ్మ గారు, అన్నపూర్ణ గారు ఇక్కడ ఉన్నారు కదా. సో ఈ వార్డు నుంచి చేయాలంటే కొంచెం ఆలోచించాలి. అలాంటి ఒత్తిడి మీరు ఏమన్నా ఫీల్ అవుతారు?
ఒత్తిడికి ఫీల్ అవుతున్నాం. మా ప్రజల నుంచి స్పందన వస్తుంది. మన వార్డు చైర్మన్ ఉన్నా కూడా డెవలప్ చేయలేకపోయింది, నువ్వు రావాలి, నువ్వు డెవలప్ చేయాలి, మన వార్డు డెవలప్ చేయాలి, నువ్వైతేనే చేయగలుగుతావు, నువ్వు పార్టీలకు పోవాలి, నువ్వు కౌన్సిలర్ కావాలి, మాకు వార్డు డెవలప్ చేయాలని చాలా బయటికి వెళ్తే అందరూ ప్రజల ప్రజల కాంచి స్పందన వస్తుంది. అందరు కార్యకర్తలు వచ్చి అన్న నువ్వు రావాలి, నువ్వు తప్పకుండా ఉండాలి అని సపోర్ట్ చేయడం జరిగింది నాకు. ఈ రోజు దాకా కూడా నిన్న నుంచి అందరూ వస్తురు పోతురు, మా ఏంది అందరు సూర్యాపేట మొత్తం ప్రకటించారు, మనకెందుకు ప్రకటించలేదు అని ఉదయం నుంచి కూడా నిన్న నుంచి నిన్న నుంచి మా కార్యకర్తలు మొత్తం మా ఆఫీస్ చుట్టూ ఇంటి చుట్టే ఉంటారు, వస్తురు పోతురు, మళ్ళీ కూర్చుంటారు, అన్న ఏమైంది, అన్న ఏమైంది, గంట గంటకు అడుగుతురు. మా పార్టీ పెద్దలకు చాలా ధన్యవాదాలు, నాకు నన్ను చూసి నాకు టికెట్ ఇచ్చినందుకు. వాళ్ళ నమ్మకాన్ని, మా వార్డు ప్రజల నమ్మకాన్ని నేను తోసిపోకుండా నేను గెలిచి మా ప్రజలకు, మా పార్టీ పెద్దలకు, మా దామోదర్ రెడ్డి గారికి గిఫ్ట్ గా ఇస్తాం మా వార్డు గెలిచి.
సో ప్రధానంగా చూసుకున్నట్లయితే తొమ్మిదో వార్డులో మీరు బాగా గమనించిన సమస్యలు ఏంటన్నా?
డ్రైనేజీ ప్రాబ్లం ఉంది, రోడ్లు ప్రాబ్లం ఉంది, డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం ఉంది, అన్ని ప్రాబ్లం, వీధి లైట్లు ప్రాబ్లం ఉంది, దోమల ప్రాబ్లం ఉంది. మెయిన్ దోమలు ఎక్కువ, దోమలు సాయంత్రం ఆరు కానించి బాగా దోమలు, దోమల ప్రాబ్లం, గంజాయి గంజాయి తాగి పిల్లలు ఎక్కువైపోయాయి, ఇవన్నీ ఎక్కువైపోయినాయి.
అరాచకాలు ఎక్కువైపోయినాయి. అంత ఈ మధ్యన కొద్దిగా అరాచకాలు కూడా జరిగినాయి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మా వార్డు ప్రజలు మొత్తం ఇట్లా సమస్యలు మొత్తం చెప్పుకొని ఇదంతా మనం చేసుకుందాం, నిన్ను గెలిపించుకుంటాం మేము, నిన్ను గెలిపించుకొని ఇవన్నీ పరిష్కారం చేసుకుందాం అనటం జరిగింది.
సో మీరు వాస్తవం చెప్పాలంటే ఇది ఒక world cup last match cricket cricket match కంటే ఎక్కువ ఉత్కంఠ నేర్పింది, లేపింది వరల్డ్.
వరల్డ్ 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 కప్ చూసిన దానికంటే వరల్డ్ కప్ చూస్తే మనం ఒక్కళ్ళమే చూస్తాం ఇంట్లో. వీడికి నాకు యాభై మంది వంద మంది వచ్చి అన్నా ఏమైంది ఏమైంది, నేను ఫోన్ చేతిలో పట్టుకొని మనకే అయింది, మనకి ఐదు నిమిషాలు పది నిమిషాలు అని నిన్న నుంచి ఇప్పటిదాకా మాకు కన్ఫర్మ్ అయిన దాకా అసలు ఏందన్నా ఇంత టెన్షన్ ఏంది ఇంత ఏందని. మాకు ఇన్ని రోజుల నుంచి మేము ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగినాం, మా పాత ఇల్లు పక్కనే, ఆ నుంచి మళ్ళీ ఇక్కడ ఈతలు రోడ్డు ఈతలు పక్క వార్డులో ఉండే మా చిన్నప్పుడు మా నాయనది, తర్వాత ఈతల వార్డుకు రావడం జరిగింది. వచ్చిన కానీ అసలు రాజకీయం అంటూ మాకు అసలు ఇంత ఇట్లా ఎప్పుడు చూడలేదు. ఎక్కడ ఎవరికి టికెట్ వస్తుంది, ఎవరికి పోతుంది, ఎవరు గెలుస్తారో తెలియదు లాస్ట్ గెలిచిన దాకా. ఇప్పుడు మా వరల్డ్ కప్ మొన్నటిదాకా కబడ్డీ చూసినాం. కబడ్డీ చూస్తే ఈ ఒక్కటి ఈ ఒక్కటి పట్టుకుంటే ఒక్కటి పట్టుకుంటే ఐదు ఒక్కటి పట్టుకుంటే ఈయన గెలుస్తాడు అన్నది అంత టెన్షన్ మొదలైంది. మా వాళ్ళు మా బజార్ మా వార్డు ప్రజలు మొత్తం రాత్రి నుంచి నైట్ పన్నెండు దాకా ఒక్కరు కూడా పోవట్లేరు ఇంటికి. నైట్ పన్నెండు అయితేనే ఇక వద్దు పండుకోపోండి, రేపు వస్తుంది రేపు వస్తుంది రేపు వస్తుంది అంటేనే పోయి పండుకోరు. ఇదంతా నాకు చాలా సంతోషంగా ఉంది. మా ప్రజలను కూడా నేను మా నన్ను గెలిపిస్తే వాళ్ళని నేను నన్ను
ఎట్లా ఉంది టికెట్ మీకు కన్ఫర్మేషన్ అయింది అనే వార్త తెలవగానే మీకు తొమ్మిదో వార్డు మీ ప్రజల నుంచి కానీ మీ అనుచరుల నుంచి కానీ ఎలాంటి స్పందన వచ్చింది?
చాలా చాలా సంతోషపడ్డారు. మా వార్డుల మా ప్రజలు మా కార్యకర్తలు మొత్తం చాలా సంతోషపడ్డారు. చాలా సంబరాలు సంబరాలు చేసుకుంటారు. ఆపినాము.
ఆల్మోస్ట్ ఏదో గెలిపి గెలిచిన వాతావరణమే కనబడుతుంది.
ఇప్పుడు మాకు గెలిచినప్పుడు ఎట్లుంటో తెలియదు కానీ ఇప్పుడు గెలిచిపోయినాం మేము ఆల్రెడీ. మాకు టికెట్ రావడం మేము గెలిచిపోయినట్టు ఫీల్ అవుతున్నాం.
ఓకే
మాకు టికెట్ రావడమే మా కార్యకర్తలంతా మనం గెలిచినాం అన్నట్టు ఫీల్ అవుతారు.
ఓకే
ఖచ్చితంగా మనమే గెలుస్తామన్నా, మనకేం కాదు, మేమున్నాం మేము చూసుకుంటామని అందరు వచ్చి చెప్తున్నారు నాకు.
అన్న, ఇప్పుడు ముఖ్యంగా చూసుకున్నట్టయితే బీఆర్ఎస్ ప్రభుత్వం గత పది సంవత్సరాలు ఆ గవర్నమెంట్ లో ఉండి సూర్యాపేటని అభివృద్ధి చేసిందే బీఆర్ఎస్ పార్టీ అనే భరోసాతోని వాళ్ళు ఇప్పుడు బరిలోకి వస్తున్నారు. బీజేపీ పార్టీ ఏమో సెంటర్ లో మేము గవర్నమెంట్ లో ఉన్నామని వాళ్ళు భరోసాతో వస్తున్నారు. మరి కాంగ్రెస్ పార్టీ మీరు ఏ భరోసాతో ప్రజల్లోకి వెళ్తున్నారు?
మాకు మాకు డెవలప్ చేస్తాడనే నమ్మకంతో ఇవన్నీ పథకాలు ఇస్తుంటే చూస్తున్నాం. సరే, ఇవి మనకు పైన స్టేట్ల పథకాలు, ఉచిత పథకాలు, సన్న బియ్యం, ఉచిత బస్సు, ఉచిత కరెంటు, ఇంకా ఎమ్మెల్యే టికెట్లు ఇవన్నీ వస్తుంటాయి. ఇంకా డెవలప్ అయిద్దని మేము ఆశిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ ఇంకా డెవలప్ చేస్తుందని మేము ఆశిస్తున్నాం. దాని గురించి మేము కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరిగింది.
మీ మేడం గారు ఇక్కడ తొమ్మిదో వార్డులో కౌన్సిలర్ గా గెలిచిన తర్వాత అంటే మీ వార్డులో నాకంటూ మీరు ఒక మెయిన్ సమస్య ఉంది, నేను ఇది చేసి చెయ్యాలి, ప్రజలకి ఈ విషయంలో బాగా సఫర్ అవుతారు అనే ఏమన్నా డ్రీమ్ ఉందన్న మీ వార్డుకి ఏం చేయాలని?
అన్న రోడ్లు కరెక్ట్ లేవు, రోడ్ల సమస్య ఉంది, డ్రైనేజీ ప్రాబ్లం ఉంది, వీధి లైట్లు ప్రాబ్లం ఉంది, డ్రింకింగ్ వాటర్, వీధి లైట్లు, పేదలకు ఇండ్లు రావాలి. చాలా మంది పేదలు ఉంటారు. చాలా వెనకబడ్డ వార్డు తొమ్మిదో వార్డు అంటేనే దళిత వార్డు.
దళిత వార్డు చాలా పేదోళ్ళు ఉండ్రు, ఇండ్లు రాని వాళ్ళు చాలా మంది ఉండ్రు. ఎక్కడి నుంచో వచ్చి కిరాయిలకు కూడా ఉన్నోళ్ళు ఉండ్రు. వెయ్యి రూపాయల కిరాయి, పదిహేను వందల కిరాయికి ఉన్నోళ్ళు ఉండ్రు ఇక్కడ. వాళ్ళకు ప్రభుత్వం తరపున ఏ పథకాలు ఉన్నాయో అవి నేను తీసుకొచ్చి వాళ్ళకు చేయాలని చూస్తున్నా.
సో మీ
పింఛన్ రాని వాళ్ళకు పింఛని, మహిళలకు అన్ని అన్ని రకాలుగా ఆదుకుందామని నా ఆలోచనతో వచ్చిన.
సో మీకు పార్టీ నుంచి ఎలా సపోర్ట్ ఉందన్న? సర్వోత్తమ్ రెడ్డి గారు కాంచి, వేణారెడ్డి గారు కాంచి, పోత్ భాస్కర్ కాంచి, గుడిపాటి నరసన్న కాంచి ఎలాంటి సపోర్ట్ ఉంది?
అందరి నుంచి మంచి మంచి స్పందన ఉంది. నువ్వు గెలుస్తావు తమ్ముడు, నీకే టికెట్ అని. ఎక్కువ రోజులు లేదు, పదిహేను రోజుల నుంచే నేను వాళ్ళకి కాంటాక్ట్ అయితే మా వార్డు కార్యకర్తలు నన్ను కోరుకోవటం జరిగింది. నేను ఏనారెడ్డి గారికి, సర్వోత్తమ్ రెడ్డి గారికి అడిగి పోయి కలిసిన, తమ్ముడు నీకే అవుద్ది, నీకు సపోర్ట్ అక్కడ మేము సర్వే చేయించినాం, సర్వే ప్రకారం టికెట్ ఇస్తాం, ఎక్కువ నీకే ఉంది, నీకే టికెట్ ఇస్తాం అని చెప్పడం జరిగింది.
ఓకే
చంద్రారెడ్డి గారు మా ఫ్రెండ్, చంద్రారెడ్డి మా బెస్ట్ ఫ్రెండ్ గారు, చంద్రారెడ్డి గారు నేను పోయినాం, వాడు మాట తీసుకున్నాం, వచ్చినాం. ఆ రోజు నుంచి తమ్ముడు నీ పని నువ్వు చూసుకో, సర్వే చేస్తున్నాం, సర్వే ప్రకారం ఎవరు ఎవరికి మంచిగా ఉంటే వాళ్ళకే ఇస్తాం టికెట్ అని చెప్పారు.
అన్న, ఇప్పుడు టికెట్ రాకుండా కొంచెం అసంతృప్తిగా ఉన్న వాళ్ళు ఉన్నారు కదా, సో వాళ్ళని మీరు ఏ విధంగా కలుపుకోబోతున్నారు?
కలుపుకుపోతాం, అంతా మనోళ్ళ లెక్కనే, అంతా అంతా సోదర భావంతో మన పార్టీ మనం గెలుస్తాం, మనం డెవలప్ చేసుకుందాం, ఎవరిని తీసేసేది లేదు, అందరిని కలుపుకొని పోతాం, అందరం కలిసి కలిసికట్టుగా కాంగ్రెస్ జెండా తొమ్మిదో వార్డులో కాంగ్రెస్ జెండా ఎగిరేయాలని ఆలోచనతో ఉన్నాం. అంత అందరు కలిసి తొమ్మిదో వార్డులో కాంగ్రెస్ జెండా ఎగరాలని మా కార్యకర్తలందరి సపోర్ట్ ఉంది నాకు. మేము కూడా అందరం గట్టిగా గట్టి పోటీ చేద్దామని ఆలోచనలో
సో కలిశారన్నా అసం అంటే టికెట్ రానిగా వాళ్ళకు అసంతృప్తి వాళ్ళని కలిశారా?
కలిసాం. శేఖర్ శేఖర్ మేను ఇక్కడ ఇరవై సంవత్సరాల నుంచి, గత ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడ వచ్చిండ్రు.
ఓకే.
ఆయన కూడా ఫస్ట్ నుంచి ఉండు, రెండు సార్లు మూడు సార్లు ఓడిపోవటం జరిగింది. సరే వాళ్ళకి ఏమైందేమో, ప్రజలు వాళ్ళకు ఎట్లా సర్వే వచ్చిందో, మాకు అతనికి ఎలాంటి విభేదాలు లేవు. మేము అతన్ని కలవటం జరిగింది. అన్న కలుసుకొని పోదాం తమ్ముడు, మనం చేసుకుందాం, ఓకే, మనకు మనకేం లేదు, అంత ప్రజల్లో పోయి ఓటేపించుకుందాం, మనం గెలుచుదామని అతను కూడా చెప్పిండు. మాకు ప్రాబ్లం ఏం లేదు తమ్ముడు అని చెప్పిండు. ఓకే.
సో అన్న, మీరు లాస్ట్ అండ్ ఫైనల్ గా తొమ్మిదో వార్డు ప్రజలకు ఏం చెప్పాలనుకుంటారు?
నా గురించి అందరికీ, నేను ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగిన, నా గురించి అందరికి తెలుసు. వాళ్ళకు ఏ పథకం వచ్చినా ఏది వచ్చినా ప్రజలకు ప్రజలకు అందేటట్టు చేస్తాను. నేను ప్రతి విషయం ప్రజలతో పంచుకుంటాను. వార్డు వార్డు రెండు రోజులకు మూడు రోజులకు అందరినీ కలుస్తా. వార్డు వార్డు బజార్ బజార్ తిరిగి ప్రతి సమస్య ప్రతి సమస్య తెలుసుకొని ప్రతి సమస్య తెలుసుకొని సమస్యకు నా వల్ల మన నా కౌన్సిలర్ వల్ల అయ్యే పని నేను చేస్తా.
ఓకే ఓకే మీరు చెప్పండి మేడం, మీరు చెప్ప
కాని పని వాళ్ళు కోరుకుంటే నేను చేయలేను, అయ్యే పని నేను చేస్తా. ప్రభుత్వం పథకాలు ఏ ఉన్నాయో కౌన్సిలర్ వల్ల ఏ పనులు అయితే ఆ పనులు మొత్తం చేయాలని నా ఆలోచన ఉంది.
అందుబాటులో ఉంటారా అన్న ప్రజలకు?
అందుబాటులో ఉంటాం, అందుబాటులో ఉంటాం.
అంటే కొందరు జనరల్ గా గెలిచిన తర్వాత ఇంట్లో పోయి పైన నిలబడి కింది నుంచి చూస్తారు, కొందరు సీసీ కెమెరాలు చూసుకుని వాడు వచ్చి వెళ్ళిపోరమని చెప్పి ఇలాంటి యాటిట్యూడ్ చూపిస్తుంటారు. మరి ప్రజల్లో ఇప్పుడున్న విధంగానే మీరు ఇలాగే అందరితో పాటు కలిసిపోయి ఉంటారా?
ఇప్పుడు మేము ఇక్కడ మా స్థాయి ఏందో తెలుసు, మేము ఎలాగుంటామన్నది తెలుసు. వీళ్ళకు డబ్బులున్నా ఎట్లా ఉంటారా, డబ్బులు ఉన్నాయా లేవా, మంచోడా చెడ్డోడా అన్నది తెలుసు. ఇప్పుడు ఎట్లా ఉంటున్నామో గెలిచినాక కూడా దీనికంటే ఎక్కువగా తగ్గి ఆ ప్రజల ప్రజలను మమేకంగా చేసుకొని పోతాం మేము.
ప్రజలను Super, excellent. Okay.
సో మేడం చెప్పండి, మీకు తొమ్మిదో వార్డు నుంచి అని మీ కాంగ్రెస్ పార్టీ టికెట్ కన్ఫర్మ్ చేసింది కదా, మీకు ఎలా అనిపిస్తుంది మేడం?
మాకు సంతోషం అనిపిస్తుంది సార్.
ఉమ్. అనుకున్నారా మేడం టికెట్ వస్తుందని?
వస్తుందని అనుకున్నాం సార్, మాకు నమ్మకం ఉంది.
ఆ, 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 ఉమ్,
నమ్మకం ప్రజల పట్టుదల, అందరూ వచ్చి పోతురు, మేము వస్తాం, మేము ముందు ఉంటాం, మీరు మీరు ముందు ఉండ్రి, మేము వెనక్కుంటాం అని మాకు సపోర్ట్ ఇచ్చింది.
ఉమ్, ఉమ్, ఉమ్.
చాలా సపోర్ట్ ఇచ్చింది సార్.
కాంగ్రెస్ పెద్దల నుంచి ఎలా ఉంది సపోర్టు?
చాలా పెద్దగా ఉంది సార్, మాకు సంతోషం. అందరికీ వందనాలు.
మా తొమ్మిదో వార్డు ప్రజలందరికీ నా నమస్కారాలు. మా పార్టీ పెద్దలకు సర్వోత్తమ్ రెడ్డి గారికి, వేనారెడ్డి గారికి, పోతు భాస్కర్ గారికి, పటేల్ రమేష్ రెడ్డి గారికి, మా నర్సన్న గారికి నమస్కారాలు. మా మా వార్డు ప్రజలందరికీ చేయి గుర్తుపై ఓటు వేసి గెలిపించి అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిందిగా నా యొక్క ప్రార్థన.
All the best and వార్డుని మంచిగా అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నానన్న.
అన్న thank you. తప్పకుండా అన్న.
ప్రజల సమస్యలు ఎప్పటికప్పుడు ఆ, ఖచ్చితంగా మీరు విని సమస్యలు మంచిగా పరిష్కరించి వార్డుని నెంబర్ వన్ వార్డుగా తీర్చిదిద్దాలని కోరుకుంటున్నాను. Thank you అన్న. తొమ్మిదో వార్డుకి సంబంధించి ఇక్కడ నల్గొండ మణి గారు ఉన్నారు. సో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ తొమ్మిదో వార్డు నుంచి వీళ్ళకు బండారు మంగమ్మ గారికి ఒక టికెట్ రావడం జరిగింది. ఈ సందర్భంగానే వారిని మనం మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి.
మంచి, చాలా చాలా మంచిగా అనిపిస్తుంది. మా వార్డులో చాలా సమస్యలు ఉన్నాయి. మాకు ఇటువరకు ఉన్న చైర్మన్ ప్లస్ కౌన్సిలర్ మాకేం చేయలేదు, కానీ ఈమె ద్వారా చేయించుకోవాలని మేము కావాలని నిలబెట్టుకున్నాం.
వార్డు నుంచి అందరికీ నమస్కారాలండి. ఇంతకు ముందు మాకు చైర్మన్ ఉంది కాబట్టి వార్డుల సమస్య అయినా ఏదైనా రోడ్లు అయినా ఏమి పోయలేదు పోయలేదు కాబట్టి ఎత్తి మంచోడు మాకు పనిచేసేదేమని ఆశ పెట్టి ఈయన కాడికి వచ్చి మేము నిలబడమని మేమే ఆ ఇంట్లో ఉన్నాయని మేమే నిలబెట్టినాం నిలబెట్టినాం కా ఓటు వేసి కూడా మేము గెలిపిద్దామని ఇంట్లో ఉన్నాను మేము బయటకు గుంజినాం. మాకు రోడ్లు సౌకర్యం చేయాలి, మాకేదన్నా సమస్యలు వచ్చినా కూడా ఆయన దగ్గరకు వచ్చినప్పుడు నా వచ్చిర్రు, మా వాళ్ళు వచ్చిర్రు, మా అక్కలు మా చెల్లెళ్ళు వచ్చిర్రు, నేను సహకరిస్తా, నేను సాయం చేస్తా అనే వ్యక్తి అనుకొని మేము వచ్చినాం. కానీ ఇప్పటికైనా దయచేసి చెప్తున్నాం, మేము అట్లా ఆశపడి మేము వచ్చినాం కాబట్టి మాకు అన్ని మంచి చెడులు చూడాలి చూడాలి మాకు రోడ్లు కూడా చూడాలి. మా బజారు కూడా రోడ్లు లేవు, మోరీలు లేవు, ఎయ్యి లేవు. ఇట్లా రోజుల నుంచి కూడా మాకు ఎంతవరకు రోడ్డు అన్నా కూడా నువ్వు ఒక బజారుకు రోడ్డు పోస్తావా, కరెంటు కూడా లేదు మాకు. నిన్న ఇవాళ కరెంట్ వచ్చింది. అన్ని కూడా ఈయన నమ్ముకొని మేము ఈయన కళ్ళి అడుగేసినాం, ఈయన ముందు అడుగు ఆయన వెనకంగా మేము ఉన్నాం అన్నట్టు వేసినాం కాబట్టి మా అన్ని సహకరించాలి, మాకు అన్ని సాయం చేయాలి. అంతవరకే మేము
సో నమ్మకం ఉందా వాళ్ళ మీద, వీళ్ళ మీద, వీళ్ళు సమస్యలను తీర్చుతారని
ఉన్నది నమ్మకం ఉన్నది. వచ్చే ఆశపడడు, డబ్బుకు ఆశపడడు, ఆయన కాడనే ఉంది డబ్బు. నేను వచ్చిన డబ్బు కూడా మీకు పెట్టి చేసే నమ్మకంతో మేము ముందుకు వచ్చినాం. అంతవరకే అండి. ఇక మాకు అందరి వరకు మేము గెలిపించి గెలిపిస్తాము, గెలిపియాలి, మాకు పని చేయాలి, ఎమ్మటి ఉండి మేము తిరుగుతాం, చేస్తాం, మేము ఆశపడకుండా గెలిపిస్తాము. మాకు సాయం చేయకోకుండా ఇంటికి వచ్చి మేము అడుగుతాం. అంతవరకే.
నాయకత్వం, గారి నాయకత్వం, గారి నాయకత్వం, గారి నాయకత్వం.